డిసెంబర్ 16 నుండి జనవరి 26 వరకు నాగర్కర్నూల్ జిల్లాలో నిర్వహించే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని లీడ్ బ్యాంక్ మేనేజర్ కౌశల్ కిషోర్ పాండే కోరారు. శనివారం సాయంత్రం నాగర్కర్నూల్ కలెక్టరేట్ ప్రాంగణంలో బీజేపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ, కేంద్ర ప్రభుత్వం ప్రతినిధి బండారి శృతితో కలిసి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార వాహనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులను గుర్తించి అందించేందుకు గాను భారత ప్రధాని నరేంద్ర మోడీ నేడు 16న సాయంత్రం 4 గంటలకు ఢిల్లీ నుండి వర్చువల్ ద్వారా వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఇందులో భాగంగా నాగర్కర్నూల్ జిల్లాలో నేడు ప్రారంభం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం తరపున బండారు శృతి నాగర్కర్నూల్ జిల్లాకు నియమించినట్లు తెలిపారు.
వారసత్వాన్ని పండగలా జరుపుకుంటాము. ఏకత్వాన్ని బలపరుస్తాము. మన దేశాన్ని కాపాడే వారిని గౌరవిస్తాము. భారతదేశ పౌరులుగా మా విధులను బాధ్యతతో నిర్వర్తిస్తాము. భారత్ మాతాకి జై.
സാറ്, ഞാൻ കൃഷി ചെയ്തിട്ടാണ് കുടുംബം പിന്നെ ജീവിച്ചു പോണത്. പിന്നെ മകളെ പഠിപ്പിച്ചു, ചെറിയ മോള് പഠിച്ചുകൊണ്ടിരിക്കുന്നു. ഇനി.
చిన్న కొంచెం.